V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రజల సమస్యలు పరిష్కరించడానికి, దాంట్లో కూడా రైతుల భూ సమస్యలు పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు. దీంట్లో భాగంగా భూభారతి చట్టాన్ని జనవరి 4వ తేదీన అమల్లోకి తీసుకొచ్చారు. ఈ చట్టానికి సంబంధించిన నియమాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ 14 నాడున అమల్లోకి తీసుకొచ్చారు. ఇంతకు ముందు ఉన్న సిస్టంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, భూ సమస్యల పరిష్కారం ఎందుకు ఆలస్యం అవుతుంది, ఇవన్నీ కూడా చాలా సుదీర్ఘంగా చర్చించి ఇతర చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నింటిలో కూడా మంచి అంశాలను తీసుకొని భూభారతి చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇంతకుముందు భూ సమస్యల పరిష్కారం కోసం చాలా మటుకు ఈ పరిష్కారం అన్నది జిల్లా కలెక్టర్ లెవెల్లో మరియు సిసిఎల్ఏ లెవెల్లో అయ్యేది. మరి ఇప్పుడు ఈ సమస్య పరిష్కారాలన్నీ కూడా చాలా మటుకు తహసీల్దారు లెవెల్లో అయ్యే విధంగా అధికారాన్ని వికేంద్రీకరణ చేయడం జరిగింది. కాబట్టి ఈ భూ సమస్యలు ఏవైనా ఉంటే చట్టం వచ్చిన సంవత్సరం లోపు భూ హక్కుల రికార్డులో ఏవైనా సవరణలు కోరితే మీరు సంవత్సరంలో తహసీల్దార్కి మీరు అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు ఇవ్వచ్చు. ఆ దరఖాస్తుని తహసీల్దారు ఎంక్వైరీ చేసి 60 రోజుల లోపల ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఈ సవరణలన్నీ చేయడానికి చాలా టైం పట్టేది. బట్ ఇప్పుడు కేవలం తహసీల్దార్ కార్యాలయంలోనే ఈ సవరణలు అయ్యే విధంగా కూడా ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.